ఒక పూరీస్ మనకి రెడీమేడ్ దొరుకుతాయి. దాంట్లో ఏంటంటే బంగాళదుంప పేస్ట్ వేస్తున్నారు ఆల్రెడీ. దాంట్లో మనకి ఏంటంటే చా పెప్పర్ కలిపారు,
అవునండి,
అది వేసి బఠానీ, ఉడికించిన బఠానీ వేసి కొంచెం క్యారెట్ తురుము, ఉల్లిపాయ తురుము వేసి ఆ పులుసు కూడా దాంట్లో వేసేస్తున్నారు.
బటర్
అంతే, పానీపూరి రెడీ అయిపోతుంది.
అంతే.
ఓకే, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ముషీరాబాద్ అండి, హైదరాబాద్.
హైదరాబాద్ నుంచే వచ్చారు. ఏం చేస్తూ ఉంటారు?
House wife.
House wife. పిల్లలా?
ఒక పాప.
మరి ఇలాగే సంధ్య గారు మిగిలిన పూరీలన్నీ కూడా మనం ఇలా చేసేసుకుందాము, తయారు చేసుకుందాం. ఓకే ఓకే అయిపోయింది కదా. ఓకే, పెట్టేద్దాం అది కూడా. నెక్స్ట్ అండి.
కొత్తిమీరతో గార్నిష్ చేసుకో
ఓకే, కొత్తిమీరతో పైన గార్నిష్ చేసుకుందాం.
గార్నిష్ చేసుకో.
రెడీ అయిపోయినట్టునా?
రెడీ అయిపోయిందండి పానీపూరి.
చాలా ఈజీ కదా, అంటే మనకు అవన్నీ రెడీగా ఉంటే టకటక వేసుకోవడం, వేడివేడిగా చేసి ఇచ్చేయడం.
అన్నీ రెడీగా ఉంటే
ఇప్పుడు కొన్ని కొన్ని ఏంటంటే పానీపూరీలు చలికాలంలో తినడానికి వేడిగా ఉంటాయి కదా, అది ఎట్లా వస్తుంది?
అది వేడివేడిగా వాటరు ఆలు అన్నీ వేడివేడిగా ఉంటాయి కదా, వేడివేడిగా వేడి సీజన్ని బట్టి రెడీ అయిపోయింది పానీపూరి రెడీ అయిపోయిందండి.
వాటర్ వేడి చేస్తారా? ఆహా, వేడివేడిగా తీసుకున్నట్లయితే కనుక అంటే సీజన్ని బట్టి. ఓకే, ఇప్పుడు రెడీ అయిపోయింది మన పానీపూరీలు.
టేస్ట్ చేయండి.
ఓకే, తప్పకుండా అండి. మరి సంధ్యాలక్ష్మి గారు చేసిన పానీపూరీలు కూడా రెడీ అయిపోయినాయి. మరి ఇది టేస్ట్ చూసే ముందు దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం మరొకసారి చూద్దాం. పానీపూరి తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: పూరీలు, ఉడికించిన బంగాళదుంప, పుదీనా, ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము, కొత్తిమీర, ఉడికించిన బఠానీ, బెల్లం, ఉప్పు, పుదీనా, జీలకర్ర, పచ్చిమిర్చి paste, chaat masala, black pepper powder, నల్ల ఉప్పు, చింతపండు పులుసు. పానీపూరీలు తయారు చేసే విధానం: ముందుగా చింతపండు పులుసులో బెల్లం, పుదీనా, జీలకర్ర, పచ్చిమిర్చి పేస్ట్, నల్ల ఉప్పు, ఉప్పు, బ్లాక్ పెప్పర్, చాట్ మసాలా వేసి బాగా కలిపి ఉంచాలి. తర్వాత ఉడికించిన బంగాళదుంప పేస్ట్ లో బ్లాక్ పెప్పర్ వేసి కలపాలి. ఇప్పుడు పూరీలకు మధ్యలో రంధ్రం చేసి అందులో బంగాళదుంప పేస్ట్, ఉడికించిన బఠానీ, క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు వేసి అందులో చింతపండు మిశ్రమాన్ని కూడా వేసి సర్వింగ్ ప్లేట్ లోకి తీసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేయాలి. అంతే, ఎంతో రుచికరమైన పానీపూరీలు రెడీ. మరి పానీపూరీలు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసే విధానం తెలుసుకున్నారు కదా, ఇప్పుడు టేస్ట్ చూద్దాం. సంధ్య గారు, సేమ్ టు సేమ్ మనం బయట తింటే ఏ టేస్ట్ అయితే వచ్చిందో సేమ్ అదే టేస్ట్ ఉంది.
Thanks అండి.
ఎందుకంటే మామూలుగా మనం ఇంట్లో చేసినవి కుదరవు అనమాట, ఇష్టపడరు పిల్లలు. బయటవే టేస్టీగా ఉన్నాయి, నువ్వు చేసినవి బాగాలేదు మమ్మీ అని చెప్తూ ఉంటారు. కానీ నిజంగా సేమ్ యాజ్ it is గా వచ్చిందండి. చాలా బాగా చేసి చూపించారు. ఇంత మంచి ఐటమ్ చేసి చూపించినందుకు మీకు అనూస్ వారి నుంచి థౌజండ్ రూపీస్ గిఫ్ట్ వోచర్, అలాగే గిఫ్ట్ హ్యాంపర్ కూడా. చూసారు కదా సఖులు, పానీపూరీలు నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయి. బయట చేస్తే ఏదైతే టేస్ట్ అయితే ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వచ్చాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు మా వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనాలి అంటే మాకు కాల్ చేయాల్సిన నెంబర్ సున్నా నాలుగు సున్నా రెండు మూడు ఐదు ఐదు ఆరు ఐదు నాలుగు సున్నాకి కాల్ చేసి వంటల సందడి కార్యక్రమంలో పాల్గొనండి. ఇది ఇవాల్టి వంటల సందడి. తిరిగి రేపటి వంటల సందడిలో మరో ప్రత్యేక వంటకంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.